Sangareddy జిల్లా Ameenpur municipality పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు సందడి నెలకొంది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారి దర్శనార్థం భారీగా తరలివచ్చారు. ప్రభాత వేళలో Maha Rudrabhishekam, సామూహిక అభిషేక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ అధ్యక్షతన కార్తీక మాసం ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా సుధాకర్ యాదవ్ మాట్లాడారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క కార్తీక మాసం మొదటి సోమవారం రోజు మరి ఉదయం నాలుగు గంటల నుంచే ఈరోజు అభిషేకాలు మొదలవడం జరిగింది. ఉదయం నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మరి తొంభై మంది అభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా మనకు ఒంటి గంట వరకు ఈ అభిషేకాలు కంటిన్యూ ఉంటాయి. మరి క్యూరికి అన్ని విధాలుగా మరి క్యూ లైన్లో ఉన్నవారు కానీ, అభిషేకంలో ఉన్నవారు కానీ, అర్చనలు చేసుకునేవారు కానీ అందరికీ మా యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో అందరం కమిటీ మెంబర్స్ ఉండి మరి భక్తులకు దర్శన భాగ్యము తొందరగా జరగాలని, తొందరగా చేసుకోవడం కోసము మీ ఏర్పాట్లన్నీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను.
శివాయ సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. నమః శివాభ్యాం. క్షేత్రంలో కార్తీక మాసంలో భాగంగా ఈరోజు మొదటి సోమవారము విశేషమైనటువంటి భక్తులతో, దీపారాధనలతో, అర్చనలతో, అభిషేకాలతో దేదీప్యమానముగా విరాజిల్లుతూ ఉన్నటువంటి దేవాలయం ఇది. ఈ రోజున ఉదయం నాలుగు గంటలకే భక్తులు చేస్తూ ఉన్నాం. అలాగే లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, పరమేశ్వర పార్వతీ కళ్యాణోత్సవం, ఇలా ఒకటి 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 కార్యక్రమాలు ఒక్కొక్క రోజులో ఏర్పాటు చేసుకున్నాం. కార్తీకం అంటేనే మంగళప్రదమై దేవస్థానం పక్షంగా, అర్చకలోకం పక్షంగా మేమందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం, శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అందరూ అధిక సంఖ్యలో ఇచ్చేసి మీరు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించి, పూజించి, ఆరాధించి, అభిషేకించి కృతార్థులు అవ్వాలని కోరుతూ ఉన్నాం. శుభం భూయాత్, శుభం భూయాత్.